ఎట్టకేలకైతే భారతదేశం అయితే సాధించింది. ఈ మెహుల్ చోక్సీని అయితే బెల్జియం అధికారులు భారతదేశానికి ఇవ్వడానికి ఒప్పుకున్నారు. వీడు పంజాబ్ నేషనల్ బ్యాంకులో 13,000 కోట్ల రూపాయలు అప్పు చేసేసి ఎగనామా పెట్టేసి విదేశాలు పారిపోయాడు. అలా రకరకాల దేశాలు తిరుగుతూ చివరికి బెల్జియంలోని ఆంటర్ప్లో ప్రాంతానికి వెళ్ళిపోయాడు. అక్కడ బెల్జియం అధికారులు అయితే భారతదేశం చేసినటువంటి విజ్ఞప్తి ప్రకారం, ముఖ్యంగా సిబిఐ, ఈడీ ఈ రెండు సంస్థలు కూడా విజ్ఞప్తి మేరకు బెల్జియం అధికారులు అయితే ఈ చోక్సీని ముందస్తు అరెస్ట్ చేసి అయితే జైల్లో నిర్బంధించారు. ఆ తర్వాత కేసులు నడుస్తూ ఉన్నాయి ఏప్రిల్ నుంచి కూడా. చివరికి ఇప్పటికైతే అక్కడ కోర్టులు భారతదేశానికి అప్పగించడానికి ఒప్పుకున్నాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే పై కోర్టులకి అప్పీల్ చేసుకునేటువంటి అవకాశం చోక్సీకి ఉంది. చోక్సీకున్నా కూడా సగం బలం తగ్గిపోయినట్లే. ఇప్పుడు పై కోర్టులు కూడా అతని యొక్క మొరను ఆలకించాలి. లేదనుకుంటే కింద కోర్టు ఇచ్చినటువంటి తీర్పుని గనక సమర్థించిందంటే మాత్రం ఖచ్చితంగా భారతదేశం రావాల్సిందే. ఇప్పుడు అతనికి ఉన్నటువంటి ఒకే ఒక ఆశ పై కోర్టు. పై కోర్టు కూడా ఇంచుమించు భారతదేశానికే సపోర్ట్గా ఉంది, అంటే సానుకూలంగా ఉంది. అతడు నేరాలు చేశాడు అని అన్నీ కూడా రుజువులు అవుతున్నాయి కాబట్టి ఆ రుజువుల ప్రకారం ఈడీ, సిబిఐ ఇచ్చినటువంటి కొన్ని ఆధారాలు కూడా అక్కడ కోర్టులో చూపించడం జరిగింది. ఇలాంటి ఆర్థిక నేరగాళ్ళని ప్రపంచంలో ఏ మూలున్నా సరే వాళ్ళని రక్షించడం అనేది నేరగాళ్ళని రక్షించడం కిందకే వస్తుంది. ప్రపంచం కూడా ఆ విధంగానే స్ఫూర్తి పొందుతుంది. కాబట్టి ఆ లెక్కను చూసుకున్నట్లయితే అంతర్జాతీయ చట్టాల ప్రకారం అయినా సరే భారతదేశానికి మెహుల్ చోక్సీని ఇవ్వాలనేది ఈ బెల్జియం తీసుకున్నటువంటి నిర్ణయం. అందుకని ఇప్పుడు 6-7 నెలలుగా మెహుల్ చోక్సీని అయితే భారతదేశం ఇచ్చేయడానికి అన్ని రకాలుగా సిద్ధం చేస్తుంది. అది చట్టపరంగా ఉండాలని ఇప్పుడు బెల్జియం కూడా ఆలోచించి కోర్టుల తీర్పు ప్రకారమే అప్పగించడానికి అయితే ఒప్పుకుంటున్నాయి. ఒకవేళ పై కోర్టులు అప్పీల్ చేస్తే ఒకవేళ అక్కడ కూడా తీర్పుకి మరొక 2-3 నెలల సమయం పడుతుంది. కానీ ఇప్పుడు భారత్ ఏం హామీ ఇచ్చిందంటే అంతర్జాతీయ చట్టాలకు అనుగుణంగానే అతన్ని ఎక్కడా కూడా ఒంటరిగా నిర్బంధించకుండా అన్ని సౌకర్యాలు కల్పించి నిర్బంధిస్తామని చెప్తుంది భారతదేశం. హామీ కూడా ఇచ్చింది. ఎందుకంటే అంతర్జాతీయ చట్టాల ప్రకారం ఒక నేరస్తుడిని ఏకాంతంగా నిర్బంధించకూడదంట. పైగా కొన్ని సౌకర్యాలు ఇవ్వాలంట నేరగాళ్ళకి. ఆ సౌకర్యాలు ఉంటేనే వాళ్ళు అప్పగించడానికి ఒప్పుకుంటారు. పైగా వాళ్ళు ప్రతిసారి చెకింగ్ కూడా చేస్తారు, అతను ఎక్కడ ఉన్నాడు, ఎలాంటి సౌకర్యాలతో ఉన్నాడని. అది.